నమస్తే, welcome to hit T V. కోనసీమలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఒక ప్రిన్సిపాల్ అంట నైన్త్ క్లాస్ చదువుకునే అమ్మాయిని బలవంతంగా అత్యాచారం చేయడం జరిగింది. మాట్లాడదాం, మనతో పాటు motivational speaker, family counsellor Rajani Rama గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇది ఒక దారుణమైన సంఘటన అనుకోవాలా? ఎక్కడో దగ్గర ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి.
హ్మ్.
నైన్త్ క్లాస్ అమ్మాయిని ప్రిన్సిపలే అత్యాచారం చేసింది మేడం.
హ్మ్.
భయపెట్టించిందంట, చంపేస్తాను బెదిరించిందంట.
హ్మ్.
లేటుగా వెలుగులోకి వచ్చింది.
హ్మ్.
ఏం చెప్తారు మేడం?
ఈ మధ్య టీచర్స్ విషయాలు చాలా విన్నాం మనం కదా. ఇప్పుడు కొత్తగా ఏంటంటే టీచర్స్ ఏనా మేము తక్కువ వాళ్ళమా అని ప్రిన్సిపల్స్ కూడా బయలుదేరారా అని అనుకోవాల్సి వస్తుంది. ప్రిన్సిపల్ అంటే స్కూల్ అంతా మేనేజ్ చేసుకోవాల్సిన వ్యక్తి, అంటే అందరికన్నా అందరి బాధ్యత చూసుకోవాల్సిన వ్యక్తి. టీచర్సో మిగతా వాళ్ళు అటెండర్సో అంటే వాళ్ళ వాళ్ళ బాధ్యతలు సపరేట్గా ఉంటాయి. ప్రిన్సిపాల్ అంటే ఆ స్కూల్ మొత్తాన్ని చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. మరి అది ఏం స్కూల్, గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా మనకి తెలియలేదు. మరి ఏమైనా సరే ఈ ఆడపిల్లల్ని చూడంగానే వాళ్ళకి ఎందుకు మాయరోగాలు పుడుతున్నాయి? ఈ అమ్మాయిలు కూడా ఏదో పని మీద పిలిచారనుకో వెళ్తారు. వెళ్ళినప్పుడు వాళ్ళు టెంప్ట్ చేస్తారు. వీళ్ళ హార్మోన్స్ అట్లా పనిచేస్తాయి. వీళ్ళు ఎదిరించినా గొడవ చేసినా వాళ్ళు బెదిరి బెదిరించాడని చెప్తున్నారు. అంటే ఈ స్టెప్ వైజ్గా ఇలా జరుగుతున్నాయి అన్నమాట.
ఓకే.
జరిగినప్పుడు ఆడపిల్లలు లొంగిపోవాల్సి వస్తుంది. అనేక సార్లు అత్యాచారం చేస్తే ఏమైంది, ప్రెగ్నెన్సీ వచ్చింది. మరి ఇప్పుడు ఏం చేస్తాడు? ఇలాంటి వాళ్ళని కొరడాలు కంచీలు అని ఉంటాయి. దానికి మన మూవీస్లో కూడా చూస్తుంటాం. ఈ దీన్ని ఏమంటారు, ట్రిపుల్ ఆర్లో ఎన్టీఆర్ని కొడతారు,
అవును, ముళ్ళులు ఉంటాయి దానికి, మూలలు,
దానికి ముళ్ళులు ఉంటాయి, దాన్ని కంచీలు కొరడాలు అంటారు. అలాంటి వాటిని పెట్టి కొట్టాలి వీళ్ళకి కండలు ఊడేలాగా.
చర్మం ఊడిపోతుంది.
ఇంకా మరీ ఇంకా కేసులు జైలు శిక్షలు అవసరమా? పువ్వులాగా పెట్టి వీళ్ళని జైల్లో మంచిగా ఫుడ్ పెట్టాలా? జన్మంతా ఒళ్ళంతా గాయాలు ఉండాలి వీళ్ళకి. ఒక కాలో చేయో తీసేయాలి వీళ్ళకి, అదే పనిష్మెంట్. మరి ఇంకా ఏ కోర్టులు చట్టాలు కూడా అవసరం లేదు. అందుకే కదా ఇప్పుడు చాలామంది చాలా చోట్ల వాళ్ళే శిక్షలు వేసేస్తున్నారు ప్రజలు, ఇది వెయిట్ చేయలేక.
ఓకే.
ప్రిన్సిపాల్ అంటే అతని ఏజ్ ఏంటి, ఆ పిల్ల ఏంటి, అసలు బుద్ధి ఉందా? ఆ పిల్లైనా ఒకసారి జరిగినప్పుడు ఇంటికి వచ్చి చెప్పాలి కదా. చెప్పకుండా ఎందుకు ఊరుకుందంటే నేను చెప్పాను కదా హార్మోనల్ ప్రభావం.
ఓకే.
ఈ హార్మోన్స్ ప్రభావం వల్ల పిల్లలు కూడా టెంప్ట్ అయిపోతారు. వాళ్ళకి ఏం జరుగుతుందో వాళ్ళకి అసలు తెలీదు, దీని పరిణామాలు ఎలా ఉంటాయి అనేది వాళ్ళకి తెలీదు. తెలియక వాళ్ళు ఏం చేస్తారు, ఆ హార్మోన్స్ ప్రభావం వల్ల వెళ్తూ ఉంటారు.
ఓకే.
రెండోది, అతను బెదిరిస్తున్నాడు చంపేస్తాను అంటే చం చావుకు ఎవరైనా భయపడతారు కదా, అది ఆ అస్త్రం ప్రయోగిస్తున్నారు.
ప్రయోగించడం వల్ల వీళ్ళు కూడా లొంగిపోవాల్సి వస్తుంది అనేక సార్లు. కానీ ఆ అమ్మాయి చెప్పాలి, పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు ఉన్నప్పుడు ఇంట్లో చెప్పాలి, ఒకసారి కాకపోతే రెండు సార్లు అయినా చెప్పాలి. ఇప్పుడు ఈ రకంగా సొసైటీలో అల్లరైపోతే అతని జీవితం ఇంకెటు నాశనం, ఈ పిల్ల జీవితం నాశనం. పబ్లిక్ అయిపోయిన తర్వాత ఇంప్రెషన్స్ ఎలా ఉంటాయి, బంధువుల్లో ఎలా ఉంటుంది, సమాజంలో ఎలా ఉంటుంది? ఆ పిల్ల రేపు తలెత్తుకొని బయటకు ఎలా తిరుగుతుంది? ప్రెగ్నెంట్ అయింది, ఏం చేయాలి? ఎన్నో నెల, ఇప్పుడు నాలుగు నెలల లోపలైతే అబార్షన్ చేస్తారు, కాకపోతే పిల్లలు కనాలా? ఆ వయసు ఏంటి? ఆ అమ్మాయి జీవితం భవిష్యత్తు ఏంటి? వాడు పెద్దవాడిగా ఆలోచించాడా? ఈ పిల్లకి తెలీదు, వాడు ఆలోచించాడా? మరి అలాంటి వాళ్ళకి ఏంటి శిక్ష వేయాలి? అసలు ఎవరు ఆ పిల్ల వాళ్ళు అసలు ఎక్కడ కలుస్తున్నారు, ఎక్కడికి పిలుస్తున్నాడు, ఎవరు అబ్జర్వ్ చేయరా? చేసినా మాకెందుకులే అని ఊరుకుంటారు. ఇప్పుడు ఇలాగే జరుగుతుంది, మాకెందుకు మాకెందుకు మాకెందుకు. ఆ పిల్లని పిలిచి కూడా ఎవరైనా హెచ్చరించారా? అసలు ఎవ్వరికీ తెలియకుండా జరిగిందా? ఇవేవో ఉన్నాయి అక్కడ. ఏమైనా సరే అతనికి మామూలుగా ఉండకూడదు శిక్ష. ఇది ఈ మాట ప్రతి కేసులోనూ చెప్తున్నాం. మామూలుగా అంటే ఏదో కేసు పెట్టి జైలు శిక్ష వేయటం కాదు నా దృష్టిలో. నేను ఇందాక చెప్పాను కదా, ఆ కొరడాలు కంచీలతో పెట్టి కొట్టాలి. కొట్టడం అంటే కాదు, అందులో ఎలా చూపించారు ట్రిపుల్ ఆర్లో, ఇట్లా దెబ్బ కొట్టి మీద నుంచి లాగాడు, కండలు కండలు వాటితో పాటు ఊడ్డాయి.
అవును,
జీవితకాలం మచ్చలు ఉంటాయి వాడికి. ఆ నొప్పులు, ఆ బాధలు, ఆ పుండ్లు తగ్గాలంటే ఏమో ఎంత సంవత్సర కాలం పట్టచ్చు. అటువంటి శిక్షలు వేయాలి వీళ్ళ కాళ్ళు చేతులు తీసేసి, కన్ను తీసేసి. ఇంతే. మనకి వేరే కంట్రీస్లో చేస్తున్నారు కదా, దుబాయ్ గల్ఫ్ కంట్రీస్లో చేస్తున్నారు ఇట్లానే.
అవును,
మరి మనకు కూడా చట్టాలు మారాలి. అసలు బుద్ధి జ్ఞానం ఉండాలి. తినేది అన్నమేనా అశుద్ధమా? వాళ్ళకి ఇంట్లో ఫ్యామిలీ ఉంటుంది కదా, అంటే భర్త ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఎలా అతని బిహేవియర్ ఉంటుంది, ఎక్కడికి వెళ్తున్నాడు, ఎంతసేపట్లో వస్తున్నాడు, ఇవన్నీ కనిపెట్టాల్సిన పూచ భార్యకు కూడా ఉంటుంది. ఇక్కడ ఇళ్లల్లో భార్యలను కూడా భయపెడతారు వీళ్ళు. వాళ్ళ మాట చెల్లనివ్వరు, నోరెత్తితే వాళ్ళని తిట్టడం కొట్టడం చేస్తుంటారు. వాళ్ళు భయపడి ఇంకా మాట్లాడరు. ఇప్పుడు ఒక స్కూల్ ప్రిన్సిపాల్ అంటే వాళ్ళని ఏమి క్వశ్చన్ చేయలేరు ఎవరు కూడా. ఇంట్లో భార్య అయినా సరే, ఆ మా ఆయన పెద్ద ప్రిన్సిపాల్ కదా, మరి మా ఆయన ఇలాంటి పని ఎందుకు చేస్తాడని అనుమానం ఎందుకు వస్తుంది అసలు? రాదు కానీ ఇక్కడ తప్పంతా చెప్పాలంటే పిల్లదే.
రాదు.
మరీ పదేళ్ళు తొమ్మిదేళ్ళు కాదుగా, మెచ్యూర్ అయిన ఆడపిల్ల పద్నాలుగేళ్ళు ఉన్నాయనంటే ఇంట్లో చెప్పాలా లేదా? బుద్ధి ఉందా లేదా? ఎన్నిసార్లు ఎన్ని వీడియోస్లో మనం చెప్పామో, ఆడపిల్లలు ఏ చిన్నది పొరపాటు జరిగినా ఇమ్మీడియట్గా ఇంట్లో చెప్పండి అని చెప్తున్నాం.
అవును,
ఎందుకు చెప్పట్లేదు వీళ్ళకి? వీళ్ళకి బాగుంది. ఇప్పుడు పాతికేళ్ళు వచ్చిన వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళు వెళ్ళారంటే వాళ్ళకి బాగుంది వెళ్ళారు. చిన్నపిల్లలకి ఏం తెలీదు అని అనుకోవడానికి లేదు, వీళ్ళకి కూడా బాగుండే వెళ్తున్నారు. ఈ పిల్లల్ని కూడా తప్పు పట్టాల్సిందే.
ఇంట్లో చెప్పకుండా ఉండడం.
ఒక పన్నెండు సంవత్సరాలు పది సంవత్సరాలు పిల్లల్ని కదిపితే ఎంతెంత మాటలు మాట్లాడుతున్నారో, ఎంతెంత విషయాలు చెప్తున్నారో ఇవి తెలీదా?
అంటే ఫోన్లు కూడా బాగా వాడుతున్నారు
మరి అన్ని అసలు బాబు అన్ని తెలుసు వాళ్ళకి, అన్నీ తెలుసు. మరీ డీప్ నాలెడ్జ్ లేకపోవచ్చు, ఇంకా వచ్చే కొద్దీ నేర్చుకుంటారేమో తెలియదు, కానీ ఫండమెంటల్స్ అయితే తెలుసు కదా. ఇది ఇది ఇలా ఉంటే ఏం జరుగుతుంది, పరువు పోతుంది, మనకి తంతారు, తిడతారు, ఏవేవో కేసులు అవుతాయి, ఇలాంటివన్నీ తెలుసు కదా. తెలిసినప్పుడు తనకు అన్యాయం జరుగుతుందనే విషయం అయితే తెలుసుగా. చంపేస్తానని బెదిరించినప్పుడు భయం అయితే వేసిందిగా. ఇవన్నీ ఇంట్లోకి వచ్చి చెప్పొద్దా? మరి ఎందుకు నువ్వు దాచుకున్నావు? నీకు బాగుంది, వెళ్తున్నావు, పదే పదే వెళ్తున్నావు. చంపుతానని బెదిరిస్తే నువ్వు ఎవరికైనా ఒక్కరికైనా లీక్ చేయొద్దా? నువ్వు ఇంట్లోనే కూర్చొని తల్లిదండ్రులకు చెప్తే వాడు ఎక్కడికి వచ్చి చంపుతాడు నిన్ను? వాడు ఏమన్నా విలనా, రాక్షసుడా, లేకపోతే ఇంకోటా వచ్చి చంపేయడానికి? అంత మాత్రం జ్ఞానం లేకుండా ఉన్నారా? ఏమైనా సరే ఈ పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఎవరన్నా పిలిస్తే వెళ్ళడము, టీచరే కదా తిడతారు కొడతారు మార్కులు లేరనే భయంతో వెళ్ళడము, ఇలాంటి భయాలు పెడతారు. ఇలాంటి కేసులు చాలానే జరిగాయి మనకి. ఇది ఇది ఇంకొకటి అనమాట. ప్రిన్సిపల్, ఇప్పుడు ప్రిన్సిపల్స్ కూడా వెలుగులోకి వస్తున్నారు.
రైట్. ప్రిన్సిపల్ ఎంత తప్పు ఉందో అమ్మాయిది కూడా అంతే తప్పు ఉంది అంటారు, అంతేనా?
ప్రిన్సిపాల్ అనేవాడు పిల్లల్ని కాచి కాపాడాలి. ఆడు వెధవ ఈ రకంగా ఆడపిల్లని బలి తీసుకుంటే ఈ పిల్లకి తెలుస్తుంది, బుద్ధి లేకుండా వెళ్ళింది, ఇంట్లో చెప్పలేదు. రెండు తప్పులే ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజుల్లో చిన్నపిల్లలను వదిలేయటానికి కూడా లేదు. చిన్నపిల్లలైనంత మాత్రాన నన్ను ఏంటో చేస్తున్నాడు అనేది అనేది తెలుస్తుంది కదా. ఇంట్లో ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడోసారి అని చెప్పొచ్చు కదా. కొంతకాలం నుంచి జరుగుతుంది అని అంటే ఎందుకు చెప్పలేదు నువ్వు? ఇప్పుడు మంత్లీ పీరియడ్స్ వస్తాయి, ఇంట్లో తల్లికి తెలియకుండా ఉండదు. ఎలా మేనేజ్ చేసింది? మొన్న ఆ మధ్య కూడా ఒక కూలీ చేసుకునే తన కూతురు టెన్త్ క్లాస్ చదివే పిల్ల ఏడో నెల వచ్చి డెలివరీ దగ్గరకు వచ్చేసినా కూడా ఇంట్లో ఎవరికీ తెలియదు. వాళ్ళు కూలీ చేసుకోవడానికి వెళ్ళిపోయారు. ఏంటి మంత్లీ పీరియడ్స్ నాకు వస్తున్నాయని చెప్పి అబద్ధాలు చెప్పింది. తీరా చూస్తే డెలివరీ. అంటే ఆ పాపకి పొట్ట కూడా అంత ఏం కనిపించలేదంట. మరి ఆ వాళ్ళల్లో వాళ్ళ పనులు, వాళ్ళ కూలీలు వాళ్ళు ఏం పట్టించుకోలేదు. ఈ పిల్ల కూడా కనువు కప్పి తిరిగింది. చివరికి ఏం చనిపోయింది ఇంతగా పిల్ల.
ఓకే
చనిపోయింది. ఆ డెలివరీ అవ్వటం కష్టమైందో ఏంటో చనిపోయింది. కాబట్టి ఇలాంటివి చూసైనా సరే పిల్లలు మారాలి, తెలుసుకోవాలి. ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఎవరు పిలిచినా వెళ్ళొద్దు, ఏదన్నా ఉంటే నాకు ఇమ్మీడియట్గా చెప్పు అని వాళ్ళకు కూడా ఒక భరోసాని ఇవ్వగలగాలి పేరెంట్స్. అమ్మో ఇంట్లో నాన్న తంతాడేమో, అమ్మ తంతుందేమో అని భయంతో వెళ్ళు, ఇంట్లో కూడా చెప్పరు. ఇప్పుడు ప్రిన్సిపాల్కి ఎట్లా భయపడిందో ఇంట్లో వీళ్ళంటే కూడా అలాగే భయపడతారు.
రైట్.
ఆ భయాన్ని ఉంచకూడదు పిల్లల్లో. ఆ స్వేచ్ఛని తల్లిదండ్రులు పిల్లల మధ్యన ఉంచాలి. ఆ స్వేచ్ఛ ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళు చెప్పగలుగుతారు.
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.